ఎన్టీఆర్ తొలి చిత్రం మనదేశం 1949. రెండవ చిత్రం కోడలు దిద్దిన కాపురం 1970. దీపావళి కానుక సూపర్ హిట్, రజతోత్సవం జరుపుకుంది. అంతేకాక ఆంధ్రప్రదేశ్ రజత నంది కూడా సంపాదించింది. ఇక కథలోకి. సంపన్న కుటుంబ స్త్రీలు స్వాములు బాబాల సేవలు మత్తులో పడి ఎలా మోసపోతారో చక్కని హితోపదేశం ఈ సినిమా. సంపాదనలో పడి, స్వామి సేవలో పడి సంపన్న కుటుంబం తల్లిదండ్రులు తమ పిల్లలను చక్కగా తీర్చిదిద్దలేక పిల్లలు చెడు వ్యసనాలకు ఎలా బానిసలవుతారో అద్దం పట్టినట్టు చూపిన చిత్రం కోడలు దిద్దిన కాపురం. ధనమెచ్చిన మదం హెచ్చును, మదం హెచ్చిన దుర్గుణములు మానక హెచ్చును అన్న సామెత. తండ్రి ప్రేకాట ప్రియుడు, పెద్ద కొడుకు జగ్గయ్య త్రాగుడు, క్లబ్బులు, సాని సంసారాలు. ఇక ఆ పెద్ద కొడుకు తాళి కట్టిన భార్యను వదిలి దూరంగా ఉండటం, దానికి కారణం ఆ భార్య పాతకాలం నాగరికత అని, కొత్త ఆధునిక భావాలు లేవు, కొత్త వస్త్రధారణ లేదు, క్లబ్బుల్లో కలిసి తిరగటం ఇటువంటి నవీన భావాలు లేదని పాపం సావిత్రిని దూరం పెట్టి విడాకులకు పరుగులు తీయటం ఆ జగ్గయ్య గారి గొప్పతనం. భజనలు, ప్రసాదాలు, పూజలు, కైంకర్యాలు అని తల్లి సూర్యకాంతం వేనుకు వేలు దుబారా చేయటం, ఆ బాబాస్వామిని ఆరాధించటం నిత్య కృత్యం. ఆ ఇంటి ఆడపడుచు మామగారింట్లో కాపురం చేయకుండా పుట్టింటికి భర్తతో తిరిగి వచ్చి భర్త పూర్వాచార పిలక జుట్టు అని అసహించుకొని నవజీవన షికార్లకు దారులు వెతుక్కుంటుంటుంది. ఇది ఆ సంపన్న కుటుంబంలోని పలు సమస్యలు. దీన్ని మార్చలేక, జీర్ణం చేసుకోలేక ఆ ఇంటి చిన్నబ్బాయి అందమైన నందమూరి తారక రామారావు గారు ఉదయం 7 గంటల నుండి సాయంత్రం 7 గంటల వరకు ఆ ఇంటికి కావలసిన చాకరీ చేసి అలసిపోయి ఇక రాత్రి 7 గంటల నుండి అర్ధరాత్రి వరకు సముద్ర తీరంలో చిన్నపిల్లలతో ఆడుకుంటూ పాడుకుంటూ ఇవన్నీ మర్చిపోవాలని అయిష్టంగా త్రాగుడు అలవాటులో ఉంటారు. అప్పుడు తల్లిదండ్రులు లేని ఆ ఇంటి పెద్ద కోడలు చాకచక్యంగా మరది ఎన్టీఆర్ సహాయంతో ఉపాయంగా అత్తను, మామను, ఆ ఇంటి ఆడపడుచును అందరినీ మార్చి బుద్ధి చెప్పి, అలాగే ఆ ఇంటిలో మోసం లెక్కలతో ధనం దోచుకుంటున్న వంట ఇంటి ప్రభు పాకశాస్త్ర యోధుడు రేలంగిని అతని అనుచరుల్ని తరమగొట్టి ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి ఇల్లాలే ఈ ఇంటికి జీవన జ్యోతి లాగా సావిత్రి వంట పని, ఇంటి పని, అజమాయిషి చక్కగా నిర్వర్తిస్తుంటుంది. ఇంతమందిని మార్చిన తన భర్త జగ్గయ్యను మార్చలేకపోతే అప్పుడు తమ్ముడు ఎన్టీఆర్ తన అన్నను వదినను కలపాలని మారు వేషం వేసుకుని అన్నగారి సానిని లోబరుచుకొని ఆ సాని చేత తన అన్నకు చివాట్లు పెట్టించి బయటకు తరిమి ఏర్పాటు చేసి తన అన్నను కాపాడుకుంటాడు. ఈ లోపల దొంగస్వామి ఆ ఇంటిని దోచుకునే ప్రయత్నంలో ఎన్టీఆర్ ఆ దొంగ బాబాను పట్టి కొట్టి పోలీసులకు అప్పగించి సినిమా శుభప్రదం చేస్తారు. అత్త, మామ, అన్న, వదిన, ఇక ఆ ఇంటి ఆడపడుచు, అల్లుడు అందరూ సంతోషంగా కలిసి శుభం. కథ, స్క్రీన్ ప్లే చక్కగా నిర్వర్తించిన ఆ ఇంటి అందాల చిన్నబ్బాయి ఎన్టీఆర్ వాణిశ్రీలకు వివాహం చేస్తారు. అదుపు పొదుపు గమనించి అతలు మెలగాలి, కాపురాలు దిద్దుకునే కోడళ్ళు రావాలి, ఇలవేలుపు కులసతియని భర్త గౌరవించాలి, అరమరికలు లేని స్వర్గం ఇంటింట వెలగాలి అని వ్రత ఫలశ్రుతిలా ఎన్టీ రామారావు గారు తెలుగు ప్రేక్షకులకు దీపావళి శుభ అభినందనలు సమర్పించిన చిత్రం ఈ కోడలు దిద్దిన కాపురం. జై ఎన్టీఆర్. మీ పగడాల జనార్దన్, తిరుపతి.